ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఈరోజు షిరిడీ నుంచి ఒక మంచి శుభవార్తను వినిపించబోతున్నాను. వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి? అయితే వెంటనే ఆ పరమేశ్వరుని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక మీరైతే బాబాగారిని స్మరిస్తూ శివయ్య తండ్రిని తాకండి. ఇన్ని రోజుల నుండి నీ సమస్యలతోటి బాధలతోటి ఇసుకు చెందుకుపోయి అసలు ఈ జీవితంలో నాకంటూ సంతోషకరమైన రోజంటూ రాదా బాబా అని రోజు కూడా నన్ను ఎంతగానో అడుగుతూ దుఃఖిస్తూ ఉన్నావు కదమ్మా. నీకున్నటువంటి సమస్త బాధలను మాయం చేసేటటువంటి నీ బాబా తండ్రి ఉండగా నీకు ఇంక బాధెందుకమ్మా? అసలు దుఃఖం ఎందుకు తల్లి? మనసుతో ఎవరైతే నన్ను ధ్యానిస్తారో ప్రతి ఒక్కరికి, నా ప్రతి బిడ్డకి కూడా నేను అభయంగా ఉంటాను. ఆ విషయం నీకు తెలియదా తల్లి? నాపై నమ్మకం ఉంటే సత్యాన్ని అంటిపెట్టుకో. నీ కష్టం నుండి నిన్ను కాపాడుతాను అని నాపై మనసా వాచా కర్మన నమ్మకంతో ఉండు. కొద్ది నెలలుగా నువ్వు అనుకున్నటువంటి పనిలో, చేపట్టాలి అనుకున్నటువంటి పనిలో ఏమాత్రమూ కూడా కలిసి రావటం లేదు. దాని వలన నువ్వు ఎంతో నిరుత్సాహంగా, నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోకుండా నువ్వు ఎంతో దుఃఖానికి గురవుతున్నావమ్మా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, చేపట్టాలి అనుకున్న పనిలో అవరోధాలు ఎదురవుతూ నిన్ను ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాయో అలాంటి రోజులకు ఇక ముగింపు అనేది పలుకు తల్లి. నువ్వు అనుకున్నటువంటి పని త్వరలోనే పొందుతావు. నువ్వు పొందాలి అనుకున్నటువంటి ఆ వస్తువును అతి త్వరలోనే పొందుతావమ్మా. అలాగే నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో వారు అతి శీఘ్రంగా నీ వద్దకు వస్తారు. అలాగే మీ ఇంట్లో శుభ కార్యక్రమం జరగబోతుంది. నీ బాబా తండ్రికి అన్నీ తెలుసు.
అందుకే తల్లి నాకు శరణాగత చెయ్యండి అని చెబుతూ వస్తున్నాను. బాబా మిమ్మల్ని చింతల నుండి విముక్తి చేసి విజయాన్ని అందిస్తాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి క్షణము కూడా మీరు మనసులో అనుకున్న మాటని బాబాకి తెలియచేయండి. రోజులో మీరు ఏ పనులైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా బాబాతో చెప్పుకోండి. ఈ తండ్రులు మనకి శరీరాన్ని మాత్రమే ఇస్తారు. మళ్ళీ శరీరంలోకి రానటువంటి ఆత్మజ్ఞానాన్ని గురువు మాత్రమే ఇస్తాడు. అలాంటి సద్గురువు మన సాయినాథుడు. నువ్వు అనుకున్నటువంటి ఆ పని పూర్తి చేయటానికి నీకున్నటువంటి ప్రతిభ మాత్రమే సరిపోదు తల్లి. అందుకు తగినటువంటి నీకు ఒక చిన్న ఉపాయం చెబుతానమ్మా. శివదేవుని యొక్క ఆరాధన నీకు ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. సోమవారం రోజున శివదేవునికి నువ్వు తప్పకుండా పూజ చేసుకో తల్లి. నువ్వు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం పొందుతావు. శుభకార్యాలు జరిగి నీకు ఎంతో లాభం పొందేలాగా ఆ భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడమ్మా. సమస్యలు, బాధలు అనేవి అలాగే ఉంటాయి. మీరు సాయి తండ్రిని ఎంతగా నమ్ముతారో ఆ సమస్యల నుండి బయటపడేందుకు మంచి మార్గాన్ని బాబా తండ్రి మీకు చూపిస్తాడమ్మా. మీకున్నటువంటి భ్రమలు, అపోహలు అన్నీ తొలగిపోతాయి. సత్యాన్ని గ్రహించి సంతోషంగా ఉండబోతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఏమాత్రమూ కూడా ఆగ్రహం తెచ్చుకోకండి. మీకున్నటువంటి ఆలోచన విధానంతో నెమ్మదిగా ఉంటూ, మౌనంగా ఉంటూ కొత్త విషయాలను తెలుసుకోండి. ఏదో సమస్యతో ఉన్నావు కాబట్టి నిన్ను నువ్వు దూషించుకుంటున్నావు, కానీ జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే నిర్ణయం, పట్టుదల నీలో పెరిగాయి అని మాత్రం నువ్వు గ్రహించలేకపోతున్నావు తల్లి. కొన్నిసార్లు జీవితంలో సమస్యలు రావటం కూడా వారి యొక్క మంచికే తల్లి. కేవలం నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాన్ని చూసి భయపడుతూ వస్తున్నావు. కానీ జీవితంలో నీకు రాబోయేటటువంటి అద్భుతం గురించి నువ్వు ముందుగా ప్రణాళిక వేసుకోలేకపోతున్నావమ్మా. నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగబోతుంది. నీకు నువ్వుగా ఏదైనా సరే సాధించగలను అనే నమ్మకంతో జీవించు. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఎప్పుడైనా సరే ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకమ్మా. ఎప్పుడూ బాధని అనుభవించిన వాడు ఆనందాన్ని అనుభవించలేడు. కానీ ఎప్పుడూ బాధని అనుభవించేవాడు తప్పకుండా ఆనందాన్ని అనుభవిస్తాడు. మీరు ఎంతో అదృష్టవంతులు తల్లి, ఎందుకంటే మీరు ఆనందాన్ని అనుభవించబోతున్నారు. అలాగే మీ జీవితంలో అద్భుతాలను చూడబోతున్నారు. మీకు అండగా, మీకు తోడుగా నీ సాయి తండ్రి సద్గురు ఉన్నారమ్మా. సద్గురువు నీతో ఉన్నన్నాళ్ళు ఎలాంటి చింతలు కానీ, ఎలాంటి సమస్యలు కానీ నీ చెంతకు రావమ్మా. నీ భారమంతా కూడా నేనే మోస్తానమ్మా. ఇంతటి వజ్రం లాంటి సద్గురువు నీకు లభించినందుకు నీకు ఎటువంటి బాధ అనేది అనవసరం తల్లి. పక్కన వాళ్ళనే వీళ్ళనే చూసి అసూయపడవలసిన అవసరం కూడా ఉండదు. కాబట్టి నువ్వు నమ్మవలసింది నీ గురువుని, ఆయన పట్ల ప్రేమను పెంచుకోవటం.
బాబాకి దగ్గర అవటం చేస్తే నీలో ఉన్నటువంటి అసూయ ద్వేషాలు కూడా తొలగిపోయి నీకు నువ్వుగా సొంతంగా ఆలోచన శైలిని పెంచుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో అనుకున్నది ఎలా సాధించాలి అనేది సద్గురువు బాబానే దగ్గర ఉండి ప్రణాళిక వేసి ముందుకు నడిపిస్తారు తల్లి. ఎవరినీ కూడా అవమానించవద్దు, ఎవరినీ కూడా చిన్నచూపు చూడవద్దు, అలాగే ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి వ్యక్తి కూడా తన సొంత పోరాటంలో పోరాడుతూ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా తన జీవితంలో బలహీనమైన దశలను దాటి రావాల్సిందే. మీరు వెళుతున్న దారిలో ఎవరైనా బలహీనంగా కనిపించినా సరే వారిని అస్సలు ఎగతాళి చేయవద్దమ్మా. వారిని చూసి కించపరచవద్దు. కాలం చాలా మారిపోతుంది. బలహీనులు బలవంతంగా అవుతున్నారు. కాబట్టి వారికి అవసరమైనప్పుడు సహాయం చేయండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కించపరచవద్దు. మీ యొక్క జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయో ఎదురు చూస్తూ ఉండండి తల్లి. ఇంత గొప్ప జీవితం నాకు ఇచ్చావా బాబా అని నువ్వు ఖచ్చితంగా నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. ఆ శివదేవుణ్ణి మహాదేవుణ్ణి కూడా ఆరాధిస్తూ ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నీ బాబా తండ్రి ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.